హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగో తరగతి అమాయకుడు అనేటువంటి ఐదో లెసన్ చూస్తూ ఉన్నాము. Telangana government second language. కింది బొమ్మను చూడండి, మాట్లాడండి. బొమ్మను చూడండి, ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, పిల్లలు ఎందుకు నవ్వుతున్నారు, గాడిదపై కూర్చున్న వ్యక్తిని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? సోము ఉత్త అమాయకుడు, చాలా అమాయకమైనటువంటి స్వభావం కలిగినటువంటి పిల్లవాడు. చదువు అబ్బలేదు, చదువు రాలేదు. తల్లికి సోము గురించే బెంగ. వాడికి కనీసం పనులైనా నేర్పాలని అనుకుంది. ఓ రోజు కొడుకును పిలిచింది. ఇంతకాలం నిన్ను కూర్చోబెట్టి తిండి పెట్టాను, రోజు రోజుకి నా ఒంట్లో శక్తి అనేటువంటి తగ్గిపోతుంది, ఏదైనా పని చేస్తేనే తిండి పెడతాను అన్నదనమాట. అమ్మ, నేను ఇప్పటి నుంచి నిలబడే తింటాలే అన్నాడు సోము. కొడుకు అమాయకపు మాటలకు నవ్వుకున్నది ఆ యొక్క తల్లి. ఈ రోజు నుండి పని చేయాల్సిందే అని పనికి పంపింది. వడ్ల బస్తాలతో ఆ ఊరి రామయ్య నిలబడ్డాడు. ఎడ్ల బండిలోకి బస్తాలను ఎక్కించాలి, ఎవరైనా దొరుకుతారా అని అంటూ ఉండగా చూస్తూ ఉన్నాడు అనమాట. అటు ఇటు చూస్తూ ఉన్నాడు. ఇంతలో రామయ్యకు సోము కనిపించాడు. ఒరే సోము, గీ బస్తాలు బండిలో వేస్తావా అని పిలిచాడు. మొత్తం బస్తాలు బండిలో వేయించుకున్నాడు. ఓ 10 రూపాయల నోటు చేతిలో పెట్టాడు. దాన్ని అటు ఇటు అటు ఇటు తిప్పుతూ వదిలేశాడు. అది కాస్త గాల్లోకి ఎగిరిపోయింది. ఇంటికి వచ్చి తల్లికి జరిగిన విషయం అంతా చెప్పాడు. ఒరేయ్, అవి డబ్బులురా, ఎవరైనా ఇస్తే జేబులో పెట్టుకోవాలి రావాలి అన్నది. సరేనని బుద్ధిగా తలూపాడు. మరుసటి రోజు అలా ఊర్లో తిరగసాగాడు. ఓ చోట ముసలవ్వ కట్టెలు విరుస్తూ కనపడింది. కట్టెలు కొట్టుకుంటూ ఉంది. దగ్గరకు వెళ్ళి, అవ్వ, నేను సాయం చేయనా అన్నాడు. గొడ్డలతో బోల్డన్ని కట్టెలు కొట్టిపెట్టాడు. అవ్వ ఎంతో సంతోషపడింది. ఎంత మంచివాడు నాయనా, ఇదిగో ఈ వెన్న ముద్ద తీసుకో, నెయ్యి కాచుకో, కమ్మగా అన్నంలో కలుపుకొని తిను అన్నది. ఓ దొప్పలో కాస్తంత బత్తాయి నెయ్యి కాయంత బత్తాయి కాయంత వెన్న ముద్ద పెట్టి పంపించింది. సోముకు తల్లి మాటలు గుర్తుకొచ్చాయి. బయటికి వచ్చిన తర్వాత గొప్ప అవతల పడేశాడనమాట. వెన్న ముద్దను జోబులో పెట్టుకున్నాడు. అబ్బా, ఇంటికి వచ్చేటప్పుడు బాగా ఎండ అయింది. ఆ వేడికి వెన్నంతా కరిగిపోయింది. చొక్కా నిండా కారిపోయింది. తల్లికి చూపిద్దామనుకునేసరికి కనపడలేదు. జిడ్డు జిడ్డుగా మరకలు తప్ప ఏం కనిపించలేదు, మిగల్లేదు. ఇంత అమాయకుడేంట్రా బాబు, కొడుకును ఏమనాలో అర్థం కాలేదు. ఒరే, ఎట్లరా నీతో ఇలాంటివి ఎవరైనా ఇస్తే డబ్బాలో వేసి తీసుకొని రావాలి అనేది సరేనమ్మా అన్నాడు. తర్వాత రోజు పని కోసం తిరుగుతుంటే ఓ ఆసామి చూశాడు. సోమును పిలిచి పనులు చేయించుకున్నాడు. ఇదిగో ఈ కోడిని తీసుకుని వెళ్ళు, మంచిగా పెంచుకో, అది గుడ్లు పెడుతుంది అన్నాడు.
తల్లి చెప్పింది గుర్తుకొచ్చింది. దాన్ని పట్టుకొని బయటకు వచ్చాడు. తన వెంట తెచ్చుకున్న డబ్బాలో వేశాడు. గట్టిగా మూత పెట్టాడు. తల్లి దగ్గరికి వచ్చి సంతోషంగా మూత తెరిచాడు. ఇంకేముంది, కోడి ఊపిరాడక చచ్చిపోయింది. కొడుకు నిర్వాకానికి ఏం చేయాలో తోచలేదు. ఎలా చెబితే అర్థమవుతుందో తెలియక తల పట్టుకుంది. వీడికి అందరికీ సాయం చేసే గుణం ఉన్నది, కానీ వీడిని ఎవరు బాగుపరుస్తారో అని అనుకున్నది. చదువుకుంటే బాగుపడతాడని అనుకుంది. ఆ ఊర్లో బడికి తీసుకుని వెళ్ళి బళ్ళో చేర్చింది. కాబట్టి చదువుకుంటే మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనేటువంటి విషయాలన్నింటినీ మనము తెలుసుకోగలుగుతాము. మన తెలివితేటలను ఉపయోగించి వాటిని ఉపయోగించుకొని ఆ యొక్క చదువుని ఉపయోగించుకొని మనము మన స్వయంగా ఆలోచించేటువంటి శక్తి అనేటువంటిది మనకు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళమ్మ బడికి పంపించింది. కాబట్టి బడి అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనేటువంటిది ఈ యొక్క కథ మనకు చెప్తూ ఉందన్నమాట. చూడండి, ఈ యొక్క లెసన్లో మనము ఒక మంచి మాట నేర్చుకుందాము. ఒక మనిషిని అతడు చేసిన పనిని బట్టి అంచనా వేయాలి. ఆ పనిని చేయడంలో అతనికి ప్రేరణ ఇచ్చినటువంటి ఉద్దేశాన్ని బట్టి కాదు, మనము అతను చేసినటువంటి పనిని అంచనా వేయాలి. అతను చేసేటువంటి ఎలా పనిచేస్తున్నాడు అనేటువంటిది అంచనాను బట్టి అంచనా వేయాలి ఆ పిల్లవాడిని అని చెప్పేసి ఎవరు చెప్పారంటే మహాత్మా గాంధీ గారు చెప్పారనమాట. Thank you very much.